చెప్పండి.
Hi friends.
Friends,
Hi friends, అందరికీ హ్యాపీ Independence Day. ఈరోజు ఆగస్ట్ పదిహేను Independence Day శుభాకాంక్షలు అందరికీ. నేను పిల్లల్ని తీసుకుని స్కూల్కి అయితే వెళ్తున్నాను. వాళ్ళతోటి ఈరోజు Independence Day కదా, కొంచెం స్పీచ్ అయితే చెప్దామని. ముందుగా వీడు స్పీచ్ అయితే ప్రిపేర్ అవుతున్నాడు మా పార్థు. కొంచెం చెప్పు, ఎవరి గురించి చెప్పబోతున్నావు Parthu?
Subhash Chandra Bose.
Great freedom fighter
Great freedom fighter Subhash Chandra Bose.
Subhash Chandrabose గురించి చెప్పబోతున్నావా?
Mm.
చెప్పు.
Today speech the great freedom fighter Subhash Chandra Bose. Subhash Chandra Bose was born on twenty-three January eighteen ninety-seven at Cuttack in Orissa. He was an outstanding leader of the Indian India freedom movement.
Okay, two lines అయితే త్రీ వర్డ్స్ అయితే చెప్పాడు సుభాష్ Chandrabose గురించి.
two days.
పార్థుది అయితే వాళ్ళ స్కూల్లో సుభాష్ చంద్రబోస్ గురించి స్పీచ్ అయితే ఉంది, దాని గురించి వాడు ఎలా చెప్తాడో అనేసి నేను కూడా వెళ్తున్నాను.
నేను నేను
ఇంకా పూర్ణశ్రీ మా అమ్మాయి కూడా రెడీ అవ్వింది. తనకి పద్యం ఉంది, పద్యం ఎలా చెప్తుందో ఒకసారి మనం తెలుసుకుందాం. చెప్పమ్మా, ఏ పద్యం చెప్పు
అల్పుడెప్పుడు పెలుకు ఆడంబురముగాను సజ్జనుండి పెలుకు చల్లగాను కంచు మోగినట్టు కనకమ్మి మోగిన విస్తారాభిరామ వ్యూరవేమ. భావం: విలువ తక్కువగా ఉండే కంచు పెద్దగా చప్పుడు చేస్తుంది, కానీ బాగా విలువైన బంగారము అట్లా చప్పుడు చేయదు.
చెప్పు. చెప్పు. అదేవిధంగా
అదేవిధంగా నీచుడు ఎక్కువగా మాట్లాడతాడు, గొప్పలు చెప్పుకుంటాడు.
చెప్పు. మంచివాడు.
మంచి వాళ్ళ మాటల కన్నా విలువ అల్పుడు మాటలకు ఉండదు అని చెప్తున్నాడు వేమన.
పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే వస్తాను. వచ్చిన తర్వాత వెంటనే ఫ్లాగ్స్ అయితే షర్ట్కి పిన్ చేస్తున్నారు. తర్వాత పిల్లల్ని అయితే వరుసగా స్టిచ్ స్టిచ్ చేయిస్తున్నారు. చూస్తున్నారు కదా, స్కూల్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత పిల్లలందరికీ ఫ్లాగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్లోకి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ స్టాండ్ చేయించారు.
ప్రాపర్గా అయితే స్టాండ్ చేస్తున్నారు. మిస్సులు కూడా వైట్ అండ్ వైట్ వేసుకొని వచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంది వాతావరణం అయితే. చుట్టూ మొక్కలు, స్కూల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది.
Very good. ఇప్పుడు ఆల్రెడీ మనకు సారు సర్టిఫికెట్స్ ఇప్పుడు మా ఈ పెద్దలందరూ వేరే చోటకి వెళ్ళాలి కాబట్టి సర్టిఫికెట్లు సర్టిఫికెట్లు ఏంటి రే? పేరు చెప్పండి. ఈ వేదాక్షరి అమ్మ ఇక్కడ సర్టిఫికెట్లు మొన్న మనం రామ్మా రా.
ఎక్కడ తీసుకెళ్ళారు?
అలాగే మన
రూపా.
రండి మళ్ళీ చేస్తాను. వచ్చారండి ఇక్కడ.
Stand at ease. Attention! Stand at ease. Attention! Stand at ease. Attention!
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा, सारे जहां से अच्छा। हम बुलबुले कैसी ये गुलसिता हमारा, हम बुलबुले कैसी ये गुलसिता हमारा हमारा, सारे जहां से अच्छा।
Dharma the stand properly.
हिंदुस्तान हमारा हमारा, सारे जहां से अच्छा। पर्वत हो सबसे ऊंचा हमसाया आसमां का, पर्वत हो सबसे ऊंचा हमसाया आसमां का। वो संतरी हमारा।
वो पासबा हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसकी हजार नदियाँ,
गोदी में खेलती है
जिसकी हजार नदियाँ, गुलशन है जिनके दम से, गुलशन है जिनके दम से, रश के जीना हमारा
हमारा हमारा सारे जहां से
अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी अहम हिंदी अहम हिंदी अहम वतन है। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा।
मैं देश
देश
प्रेम करता हूँ।
मैं करता हूँ।
और
और उसे अभिषा अलोवी
अभिषा अलोवी
అందరూ చెప్పు.
अनवडिका
अंडवंडिका
प्रेयस करूँगा
करूंगा।
पेश करूँगा।
मैं अपने देश
मैं अपने देश
करता हूँ और उसे अभिषा अलोवी अनवडिका
मैं करता हूँ। और उसे हमेशा अलोवी अंडमंडी को
प्रेयस करूँगा।
पेश करूंगा।
पेश करूँगा।
मैं अपने
मैं अपने
देश के माता पिता माता
माता पिता माता को पराश्रम
पदश्रम भारती भाई बहन है।
भारती भाई बहन है।
मैं अपने
मैं अपने
देश
देश
अदमता
माता पिता
अजब
और
गुरु पराश्रम
पदश्रम भारती भाई बहन है।
भारती भाई बहन है।
मैं अपने
मैं अपने देश।
देश
ఏం సార్ నీ ప్లెడ్జ్ గట్టిగా ప్లెడ్జ్ చెప్ప, పద్యం చెప్తా గట్టిగా.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
భరతమాత ఒకటే లేరా
మాకెన్ని దేశాలున్నా, మాకెన్ని దేశాలున్నా, దేశమంటే ప్రాణమిస్తా అంతా ఈ వేళ.
వేదాలు.
వందే మాతరం, అందమందరం, వందే మాతరం, వందే మాతరం.
జై హింద్ అనండి.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
ఉందా?
అందాల బంధం ఉంది నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా. మాకెన్ని దేశాలున్నా, మాకెన్ని దోషాలున్నా, దేశమంటే ప్రాణమిస్తా అంతా ఈ వేళ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై హింద్ అనాలి. ఓకే.
మా మన స్కూల్లో ఈ చిన్నపిల్ల ఎల్కేజీ నర్సరీ పిల్ల ఎంత గొప్పగా పాడారంటే ఈ పాట. వీళ్ళందరూ మీరు అభినందించాలి. గట్టిగా క్లాప్స్ కొట్టి, గట్టిగా క్లాప్స్ కొట్టి. అలా అలా ఈ వయసులో అలా పాడారంటే చాలా గొప్పగా పాడారు. మనం ఇంకా పెద్ద క్లాసులకు వచ్చి పాడుతున్నాం. Okay, next programme.
Popularly known as Netaji. Subhash Chandra Bose was born on twenty-three January eighteen ninety-seven at Cuttack in Orissa. He was an outstanding leader of the Indian freedom movement. His such inspiring quote, Jai Hind.
Thank you.
Subhash Chandra Bose took the Indian Civil Service Examination and got fourth rank. Subhash Chandra Bose died August eighteenth, nineteen forty-five. Taipei, Taiwan. Jai Hind, Jai Bharat. Thank you.
On Independence Day. First of all, I wish you all happy Independence Day. Mahatma Gandhi was the father of the nation and also called as Bapu. Mahatma Gandhi was a great Indian leader and freedom fighter. His full name was Mohandas Karamchand Gandhi. He was born on October second, eighteen sixty-nine at Porbandar in Gujarat. He led, he played a great and un- unforgettable role in the in- Indian freedom struggle. He led many movements like the Dandi March, the Quit India Movement, the Non-Cooperation Movement, et cetera. He, Gandhiji, Mahatma Gandhi was a great follower of truth and non-violence. Gandhiji was the symbol of love, peace, honesty and truth. He gave his whole life to our nation. His principles and ideologies will continue to inspire us and future generations. Jai Hind, Jai Bharat. Thank you all.
Super బాగా చెప్పాడు. Love voice.
Yashoda absent.